పుంగనూరులో కేబీఎస్ స్ట్రీట్ లో అతి తక్కువ ధరలో బట్టలు కానీ ప్రతి ఒక్కటి లేడీస్ ఐటమ్ ఏమి దొరుకుతుందో, ఎక్కడ దొరుకుతుందో చూద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్, వచ్చేయండి. ఇక్కడికైతే వచ్చేసాం, కేబీఎస్ స్ట్రీట్ పుంగనూరు అంట. అక్క ఇక్కడ సేల్ చేస్తున్నారంట హోమ్ లో పెట్టుకొని. చూసేద్దాం ఏమి దొరుకుతుంది ఇక్కడ. అక్క, మీరు ఏమేమి సేల్ చేస్తుంటారు?
నేనా అండి?
ఆ,
ఇక్కడ nighties, different varieties of nighties, dress tops, ladies tops, palazzos, ఇంకా bed cloths, elastic bed cloths, micros bed cloths ఉంటాయండి.
okay okay Okay. okay ఓకే
తర్వాత lungis, petticoats, towels, full hands nighties, half hands nighties అన్ని అవైలబుల్ ఉన్నాయండి.
okay okay ఉమ్. ఇ- ఇవన్నీ దొరుకుతాయి దొరుకుతాయని అక్క చెప్తున్నారు.
Towels,
ఇక్కడ ఏమేమి దొరుకుతుందో ఒకసారి చూసేద్దామా? ఓకే, ఇదైతే ఇదైతే లేడీస్ టాప్ అండి. కాటన్ క్లాత్ చాలా బాగుంది. ఇది umbrella cutting అంట అక్క చెప్తున్నారు.
umbrella cutting,
ఇది ఎంత అమ్ముతారు అక్క మీరు?
two fifty,
two fifty అంటండి. Very cheap. మనం బయట కొనాలంటే ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది ఇది ఒక టాప్. దీంతో variety of colours, variety variety of ఉన్నాయి, చూసేద్దాం ఒకసారి. Colours available, five colours or ten colours available ఉన్నాయి. ఒకసారి చూసేద్దామండి ఏమేమి దొరుకుతాయి ఇక్కడ. ఇది కూడా అంతేనంటండి, కాటన్. చూడండి, ఇది ఒక వెరైటీ. ఇది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు వేసుకోవచ్చు.
triple X.
Triple XL కూడా ఉందంట, అది కూడా చూసేద్దాం. ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ అంట. చూడండి, మీరేం చింత చేయొద్దండి, అతి తక్కువ ధరలో చీప్ రేటు దొరుకుతుంది ఇక్కడ. ఏమంటే లో మెటీరియల్ కాదు, మంచి మెటీరియల్ ఇస్తున్నారు. టాప్స్ చాలా బాగున్నాయి. డబుల్ ఎక్స్ఎల్, ఎం, ఎక్స్ఎల్ అలాంటివన్నీ దొరుకుతున్నాయండి ఇక్కడ. టాప్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి, వెరైటీ వెరైటీ కలర్స్. ఇప్పుడు చూడండి, ఇక్కడైతే టెన్ కలర్స్ దాకా ఉన్నాయండి. నైటీస్ చూద్దాం. అక్క, ఇదేం రేట్ అమ్ముతున్నారు ఈ నైటీ?
ఈ నైటీ టూ ఫిఫ్టీ అండి.
Two fifty rupees.
Half hands, designer neck.
Okay, ఒకసారి అయితే నైటీ చూద్దాం ఏమైనా ఉందో దీంట్లో చెప్తున్నారు అక్క. ఇదైతే డబుల్ ఎక్స్ఎల్ అండి, హాఫ్ నెక్ అండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది, బాగుంటుంది నైటీ. చూడండి, దీనికి ప్రతి ఒక్క దానికి ఆ ప్రతి ఒక్క దానికి జోబ్స్ కూడా ఉన్నాయట ఇక్కడ.
ప్రతి ఒక్క దానికి జేబ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది ఇక్కడ.
ఆ జోబ్స్ కూడా ఉన్నాయండి దీనికి. ఏదైనా ఫోన్ పెట్టుకోవచ్చు, లేడీస్ ఏదైనా అవసరమైన వస్తువులు పెట్టుకోవచ్చు, అన్ని పెట్టుకోవచ్చు అండి దీంట్లో. చూడండి ఎంత బాగున్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ అండి. ఇది పెద్దది, చాలా పెద్దది. ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ అంటున్నారు కదా, ఇదేమన్నా రేట్ ఎక్కువగా ఉంటుందా మీ దగ్గర?
లేదండి, two fifty.
ఇది ఎంత? Two fifty Two fifty rupees అంట. వెరీ చీప్ అండి. టూ ఫిఫ్టీ రూపీస్ ఎవరు ఇస్తున్నారు? అది design with design, neck designs, pattern designs.
Neck design,
తర్వాత క్లాత్ వచ్చి కాటన్ అండి, ప్యూర్ కాటన్.
ఇది త్రీ హండ్రెడ్ వస్తుందండి డిజైనర్. ఇది మ్యాక్స్ టైప్ వస్తుంది, మ్యాక్సీ టైప్ వస్తుంది, నైటీస్ కాకుండా.
ఓకే ఓకే ఇది మ్యాక్స్ టైప్ వస్తుందంట. ఇది త్రీ హండ్రెడ్ అంట. దీంతో వెరైటీ అది టూ ఫిఫ్టీ రూపీస్ చేస్తున్నారు ఇంతవరకు. ఇది త్రీ హండ్రెడ్ చూసేద్దాం ఇప్పుడు. దీంతో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి? ఇది ఒక కలర్, దీంతో కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం.
నెక్ మోడల్స్ మారుతూ ఉంటాయి.
నెక్ మోడల్స్ మాత్రము హాఫ్ అంట ఇది. దీంతో ఫుల్ కూడా ఉంది, తర్వాత అది కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. వెరైటీ వెరైటీ డిజైన్స్. మనం కొనాలంటే బట్ట కూడా రాదండి. ఒక మీటర్ బట్ట యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు, వంద రూపాయలు కూడా ఉంది. ఒక నైటీ టూ ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నారంటే గ్రేట్ అండి. ఇది బట్ట అయితే బట్ట అయితే చాలా సూపర్ గా ఉంది. దీంతో కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం ఏమేమి ఉన్నాయో. చూడండి, ఫుల్ వెరైటీస్ ఉన్నాయి దీంట్లో, కలర్స్ కూడా అవైలబుల్. మన పుంగనూరులో ఇంత చీప్ గా దొరుకుతున్నాయంటే చూడండి, కలర్స్ ఉన్నాయి. ఆ తర్వాత డబుల్ కట్ బెడ్ కవర్ అండి. అక్క, ఇది ఎంత అమ్ముతున్నారు?
Full hands.
Full hands ఇంకా ఎక్కడ ఉన్నాయి? ఆ, ఆ, okay okay ఆ, okay okay full hands nighties చూపిస్తాను, మర్చిపోయాను.
పైది అది మాత్రం
చూడండి, ఇక్కడ ఉన్నాయి. ఆ, ఇది ఫుల్ హ్యాండ్స్.
చలికాలానికి.
ఆ, ఇప్పుడు హాఫ్ హ్యాండ్స్ చూసాము, ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్. ఇది వెరీ కంఫర్ట్. దీంట్లో డిజైన్ కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది, సేమ్ క్లాత్. ఇది ఎంత అమ్ముతున్నారు?
Triple X L two fifty.
ఇది ఇది కూడా టూ ఫిఫ్టీ అంటండి. ఇది కూడా చీపే, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. ఏదైనా తీసుకోండి, టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకే. ఇది హాఫ్.
ఇది గౌన్ మోడల్.
ఆ, ఇది గౌన్ మోడల్. అంటే ఇది ఎక్కడన్నా వెళ్ళాలంటే కూడా వేసుకోవచ్చు, ఇంట్లో ఉంటే కూడా వేసుకోవచ్చు. గౌన్ మోడల్ అంటే comfort, very comfort.
దీని కింద ఒక లెగ్గింగ్ Jegging వేసుకుంటే frock డ్రెస్ అయిపోతుంది.
Legging jegging వేసుకొని టాప్ మాది కూడా వేసుకోవచ్చు, వెనకాల కట్టుకోవచ్చు. అన్ని ఫెసిలిటీ ఉన్నాయి దీంతో. తర్వాత ఇంకా ఏం చేస్తాం మనము? ఇంకా ఏమన్నా ఇక్కడ దగ్గర? అక్క, ఇది ఇది ఏమక్క ఇది?
Micro micro bed cloth.
Okay okay.
ఇది మనం బెడ్ ఎంత ఉందో అంతకేసి కింద ఎలాస్టిక్ వస్తుంది, అది వేసేస్తాం.
ఆ, ఆ, ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, డబుల్ బెడ్ కవర్. బెడ్ మనం బెడ్కి వేసి హ్యాంగ్ చేసేస్తే ఎలాస్టిక్ టైప్ లో ఉంటుంది ఇది. ఇది వచ్చి ఎంఆర్పి వచ్చి డబల్ వన్ డబల్ నైన్. ఎంత అమ్ముతున్నారు ఇది?
Three fifty
అబ్బా, త్రీ ఫిఫ్టీ అంట. ఇంత తక్కువ ధరలో ఎవరైనా ఇస్తారా? దీంతో పిల్లో కవర్స్ కూడా వస్తాయా?
with two pillow covers,
With two pillow covers కూడా అంటండి. ఇంత తక్కువ ఎవరు ఇస్తారు? చూడండి, బెడ్ కవర్ అయితే ఒకసారి విప్పి చూసేద్దామా? ఓపెన్ చేసి చూసేద్దాం. చూడండి. ఓకే ఓకే, ఆ నిజమేనండి. రెండు కవర్స్, పిల్లో కవర్స్ రెండు. ఒకటి, ఆ ఇది ఒకటి. ఇది కాటన్ మెటీరియల్ అండి, pure cotton.
pure cotton,
అలాంటి ఇలాంటి మెటీరియల్ కాదంట, ప్యూర్ కాటన్ అంట. ఇంత తక్కువ ధరలో ఎవరు ఇస్తారు? ఇది చూడండి, ఎలాస్టిక్ అని చెప్పినాను, మీరు నమ్ముతారు నమ్మరు, నిజంగానే ఎలాస్టిక్ ఇది. బెడ్ పైన వేసి స్ట్రెచ్ అవుతుంది.
స్ట్రెచ్ అవుతుంది అది.
అవును, ఓకే ఓకే. ఆ, ఇలా టోపీ మాదిరి వేసుకోవాలండి. టోపీ మాదిరి వేసి లాక్ చేసేయాలి దీన్ని. బెడ్ కవర్ అంటారు దీన్ని. ఒకసారి చూసుకోండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట ఓన్లీ. దీంతో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఇది చూసుకోండి. ఆ, సో స్క్రిప్ట్ మనము నైట్ చేసినాము, పిల్లో కవర్స్ చేసినాము, తర్వాత వచ్చి బెడ్ కవర్ చేసినాము, దాంతో నైట్ తక్కువ రేటు ఎక్కువ రేటు అన్ని చేసినాము. ఇంకా చూడాల్సింది ఏంది అక్క? ఇది ఏమక్క?
ఇది బెడ్ కవర్.
ఓకే, అవును, అది బెడ్ కవర్ అయితే చూసినాము.
ఇది మైక్రోవేవ్, ఇది వితౌట్ మైక్రోవేవ్.
ఇది
జనరల్ గా ఇప్పుడు వాడుతుండేటువంటి
ఓకే ఓకే. దీంట్లో కూడా పిల్లో కవర్స్ వస్తాయా?
వస్తుంది.
ఆ, దీంట్లో కూడా ఉన్నాయండి పిల్లో కవర్స్, రెండు ఉన్నాయి. ఆ, ఇది ఒకటి. ఆ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి.
క్లాత్ కూడా సూపర్ గా ఉంది.
క్లాత్ కూడా ఏం ముట్టుకుంటే అట్లే మెత్తగా ఉంది ఇది. అబ్బా భలే ఉందబ్బా ఇది. ఏదో చూడండి, ముట్టుకుంటే అట్లే మెత్తగా ఉంది, పండుకుంటే అట్లే ఏం తెలియదండి దీనిపైన.
ఇద్దరు రాని వాళ్ళు తీసుకెళ్ళచ్చు.
ఆ ఆ, అక్క చెప్తున్నాను, నిద్ర రానా కూడా నిద్ర తీసుకెళ్ళిపోతుందండి ఇది. ఇది ఇది ఎక్కువ ఉంటుందా రేట్ అక్క ఇది?
లేదు, త్రీ ఫిఫ్టీ అయితే ఇది త్రీ హండ్రెడ్.
అబ్బా ఇంత చీపా? అది త్రీ ఫిఫ్టీ అయితే త్రీ హండ్రెడ్ మాత్రమే. చూడండి, ఇది త్రీ హండ్రెడ్ అంట. ఇది ఇంకా బాగుంది. దీంట్లో అయితే పూలు ఉన్నాయి, వెరైటీ వెరైటీ డిజైన్లు ఉన్నాయి. అబ్బా భలే ఉంది. కళ్ళు తిరిగిపోతున్నాయి అబ్బా, ఇది చూస్తా ఉంటే అట్లే. అబ్బా పూలు కూడా ఉన్నాయి దీంట్లో. ఒరే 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 ఒరే, ఏముందబ్బా ఇదే? పూలు గీలు అంతా ఆరే పరుచుకుంటే పూలమైన అంతా. ఆ?
ప్యాక్ చేసి
ఆ, ఇది త్రీ హండ్రెడ్. ఓకే. ఆ తర్వాత లుంగీస్ కూడా ఉన్నాయండి. సెంక్ సూపర్ ఏమక్క ఇది?
speciality quality,
Super speciality quality. Script video. వీళ్ళ దగ్గర సెంట్ మార్క్ లుంగీస్ కూడా ఉన్నాయి. సెంట్ మార్క్ లుంగీస్ ఇది కూడా దొరుకుతాయండి ఇక్కడ. ఆ తర్వాత ఆ తర్వాత curtains, door curtains.
each hundred rupees. Curtain
ఇదైతే మోడల్స్ మోడల్స్ గా ఉన్నాయి. చూసేద్దాం చూసేద్దాం చూడండి.
already
ఆ, ఇది డోర్ కర్టన్ అండి ఇది.
అవునండి.
ఇది సిక్స్ ఫీట్ ఉంటది, ఆరు అడుగులు ఉంటది ఇది. చిన్న చిన్నదానికి వేసుకోవచ్చు, పెద్దదానికి వేసుకోవచ్చు, పెద్ద విండో కర్టన్ కూడా ఉందంట.
విండో కర్టెన్ సపరేట్ గా
ఇది ఎంత ఒకటి?
ఇది మనం మార్కెట్ లో కొనాలంటే టూ హండ్రెడ్, మన దగ్గర వచ్చి one twenty.
One twenty rupees అంటే అది ఇంత చీపా? వన్ ట్వంటీ రూపీస్ ఏం వస్తుంది ఈ కాలంలో? టవల్ కూడా రాదండి. వన్ ట్వంటీ రూపీస్ కి డోర్ కర్టన్ కర్టన్ క్లాత్ ఇస్తున్నారు వీళ్ళు. వన్ ట్వంటీ రూపీస్ ఓన్లీ. చూడండి, వన్ ట్వంటీ రూపీస్ అంటే అది. ఇది మెయిన్ మనిషికి కావాల్సిన అత్యవసర వస్తువు ఇదే. మొహం కడుక్కుంటే తుడుచుకుంటారు, ఎక్కడన్నా వెళ్ళాలంటే తీసుకెళ్తారు, వర్షంలో తడికుండా ఉంటది, ప్రతి ఒక్క దానికి యూజ్ అవుతుంది ఇది. అక్క, ఇది ఎంత అక్క తువాలు ఒకటి?
నూట యాభై రూపాయలకి నాలుగు. దాంట్లో ఎన్ని కలర్, నాలుగు కలర్స్ తీసుకోవచ్చు, ఒకే కలర్ కూడా తీసుకోవచ్చు.
నూట యాభై రూపాయలకి నాలుగు. అయ్యో, ఎట్లబ్బా, నూట యాభై రూపాయలకి నాలుగు అంట ఇవి. ఇంత పొడుగు నాలుగు అడుగులు ఉంది ఒక టువాలు. నాలుగు అడుగుల టువాలు చింపితే కూడా చినగట్లేదు ఇది. అబ్బా, ఏమి క్లాత్ అబ్బా, సూపర్ గా ఉందబ్బా, తుడుచుకుంటే అట్లా మెత్తగా ఉంది. నూట యాభై రూపాయలు నాలుగు గంట ఇవి. ఇంత చీపుగా ఎవరు ఇస్తారు? అబ్బా, ఇంకేమన్నా మీ దగ్గర?
అంతే.
ఉన్నారు మీ దగ్గర తీసుకోవాలంటే, కస్టమర్లు రావాలంటే ఏం చేయాలి? మీరు ఇంట్లో బిజినెస్ చేస్తున్నారు, ఇ- ఇక్కడికి వచ్చి తీసుకోవాలంటే కస్టమర్లు ఏం చేయాలి?
మీరు ఫస్ట్ తీసుకెళ్లి వాళ్ళకి అడ్వర్టైజ్ చేయాలి.
మీ నెంబర్ చెప్పండి.
Okay, nine five one five nine zero double two four seven.
Hmm. Hmm. ఇది చేశారు కదా, దీంతో బెడ్ కవర్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఇవి కొనుక్కోవాలంటే మీరు ఇక్కడికి రావాలంటే మన పుంగనూరులో నానబాలా street, house number twenty bar one nought Three one nought three.
Twenty bar one three.
ఇక్కడ హౌస్ లోనే వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు. మీకు ఏదైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. చాలా చీప్ గా ఇస్తున్నారు. చూడండి, ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేయండి. మీకు ఏదైనా కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ దొరుకుతుంది. చూడండి. మీ.